హాయ్, హలో, నమస్తే, welcome to Times Now Varthalu. Bigg Boss season నైన్లో మొదటి వారం అయితే కంప్లీట్ అయింది. ఇక సోమవారం వచ్చిందంటే చాలు అందరికీ, హౌస్ మేట్స్ అందరికీ కూడా దడ మొదలవుతుంది. అదే nominations డే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ nominations అనేవి స్టార్ట్ అయినాయి. నామినేషన్స్కి దగ్గరికి వెళ్ళే ముందు ఈరోజు హౌస్లో ఏం జరిగిందో కూడా, నిన్న నాగార్జున గారు వచ్చి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో కూడా చూద్దాం ఒకసారి. అయితే ఆల్రెడీ కెప్టెన్ సంజన అయింది. సంజన మాట అయితే ఎవరు వింటలేదు హౌస్లో. ముఖ్యంగా ఓనర్స్ అయితే దారుణంగా బిహేవ్ చేస్తున్నారు, అంటే కామనర్స్ మాట. ముఖ్యంగా దాంట్లో చెప్పుకోవాల్సింది దమ్ము శ్రీజ, ప్రియ, వీళ్ళిద్దరూ కూడా ఆ నోటికే పని చెప్తున్నారు తప్ప పాయింట్ అనేది సరిగ్గా ఉండటం లేదు. ప్రతి చిన్న చిన్న విషయాలకి చాలా ల్యాగ్ అనేది, చాలా డిస్కషన్స్ అనేవి చేస్తూ ఉన్నారు. అది బిగ్ బాస్ వార్న్ చేస్తున్నా సరే మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు మనకి. ఇక మనీష్, హరీష్ మాస్క్ మ్యాన్ అంటూ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు హరిత హరీష్. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి తన మాస్క్ పోయినట్లుగా కనిపిస్తుంది. ఎప్పుడూ సీరియస్ మోడ్లో ఉంటూ ఏదో మాట అంటూ ఉన్నాయి హరీష్ గత వారం చేసిన తప్పులన్నింటినీ ఎత్తి చూపడం, తను డల్ అయిపోవడం, దొరికేశాడు. చెప్పాలంటే ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలంటే తను చేసిన తప్పులు అన్నీ దొరికినాయి. సో తను నార్మల్గా ఎమడలేకపోతున్నాడేమో ఇంకా అనిపిస్తుంది హౌస్ మేట్స్తో. తిని తినడం మానేశాడు, సో నీరసపడ్డాడు, హెల్త్ బాగాలేదని చెప్పేసి కన్ఫెషన్ రూమ్కి వెళ్ళాడు. కన్ఫెషన్ రూమ్లో కూడా బిగ్ బాస్ తను చూసుకోమని చెప్పేసి రాముకు అప్పు చెప్పడం జరిగింది. ఇక ప్రియ కూడా అంతే, తను ఏ స్ట్రాటజీతో హౌస్లోకి వచ్చారో తెలియదు కానీ వీళ్ళు మెచ్యూరిటీ లెవెల్స్ చాలా లోగా ఉన్నాయనిపిస్తుంది వీళ్ళిద్దరినే చూస్తుంటే ముఖ్యంగా. ఇక మర్యాద మనీష్ బరస్ట్ అయిపోవడం చెప్పాలి. ఎలా అంటే అసలు కామనర్స్ వేస్ట్ వర్స్ట్ అన్న పాయింట్కి వచ్చేసాడు తను. నేను వీళ్ళతో ఎమ్మడలేను, మీతోనే ఉంటాను, నాకు ఒక బెడ్ ఇవ్వండి, నేను ఇక్కడే పడుకుంటాను, మీతోనే వాళ్ళతోనే తింటూ ఉంటున్నాడు. ఎవరితోటి? టెనెంట్స్ తోటి. మామూలుగా అయితే ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళలో కామనర్స్లో కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తెలివైన వాడిగా మర్యాద మనిషిని అందరూ భావించారు. కానీ తనే ఇప్పుడు డల్ అయిపోయి వాళ్ళ వాళ్ళ టీంతోనే విభేదాలు వచ్చి చాలా డల్ అయిపోయాడు మర్యాద మనీష్. ఇక ఇప్పటి నుంచన్నా సరే అసలు ట్రాక్లోకి వచ్చి గేమ్ని సరిగ్గా అర్థం చేసుకుని గేమ్ పరంగా ఆడతాడా మళ్ళీ అలాగే ఉంటాడా అనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఒక్కడు మాత్రం కొంచెం అటు ఇటు కాకుండా గోడ మీద పిల్లిలాగా బిహేవియర్ ఆ టైప్లో ఉన్నాడు. ఇంకా తను కూడా సేమ్ గేమ్ సరిగ్గా ఆడట్లేదు. ఇక nominations విషయానికి వస్తే మాత్రం ఆల్రెడీ nominations అన్నవి మొదలైనవి. ఇప్పటివరకు సంజన అయితే కెప్టెన్గా ఉండడం వల్ల తనకి నామినేషన్ వేసే అవకాశం లేదు. సో మిగతా కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఎవరెవరికి nominations పడ్డాయో ఇప్పుడు చూద్దాం, ఎవరికి పడలేదో కూడా చూద్దాం. మొత్తంగా పడకుండా ఉన్నదైతే మాత్రం సంజన, రాము రాథోడ్, దమ్ము శ్రీజ ఈ వారం nominations నుంచి తప్పించుకున్నారు. ఇక మిగతా కుటుంబ సభ్యులు అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. అయితే nominations ప్రక్రియకు వచ్చేటప్పటికి మాత్రం దమ్ము శ్రీజ భరణికి నామినేట్ చేయడం జరిగింది. ఇది ఎంతసేపు జరిగిందంటే ఆల్మోస్ట్ గంటకు పైగానే తను తన పాయింట్ను సాగదీస్తూ, అది నామినేషన్స్లో లేదు, ఏదో పెద్ద డిస్కషన్లో ఉందన్నమాట. ఈ డిస్కషన్ అంతా కూడా వింటున్న బిగ్ బాస్ చిరాకుతో రెండు మూడు సార్లు ఇక ఆపు, మీ పాయింట్ అయ్యిందా అని అడుగుతున్నా కూడా ఇంకా అవ్వలేదు, దాన్ని కొనసాగిస్తూ ఉంది దమ్ము శ్రీజ. మరి ఈ అమ్మాయి ప్రియ కూడా ఇద్దరు కూడా వాళ్ళ గేమ్లోకి ఎప్పుడు వెళ్తారు, అసలు గేమ్ ఎప్పుడు ఆడతారు, అసలు ఎందుకు బిగ్ బాస్ ఇలాంటి వాళ్ళని తీసుకొస్తావు? కామనర్స్కి సపోర్ట్ చేసుకుందాం అనుకున్న ప్రతి కామన్ మ్యాన్కి వాళ్ళంటే చిరాకు విసుగు పుట్టేలా చేసావు. ఎందుకు వీళ్ళు ఇదే సెలబ్రిటీస్ ఎవరిని తెచ్చుంటే మంచి ఎంటర్టైన్మెంట్ దొరికిదేమో అని చెప్పేసి చాలామంది బయట భావిస్తున్నారు. ఇక immanuel విషయానికి వస్తే పర్ఫెక్ట్ కామెడీ ఎంటర్టైనర్ ఈ సీజన్లో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క immanuel మాత్రమే. జబర్దస్త్ స్కిట్లో ఎన్ ఎన్నో విధాలుగా ప్రేక్షకులందరినీ నవ్వించే immanuel ఇక్కడ కూడా తన స్కిట్ లాంటి కామెడీతో బ్రహ్మాండంగా అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇంట్లో అందరినీ నవ్వులు పోయిస్తున్నాడు. తనూజతో తను చేసిన ఈరోజు కామెడీ చూస్తే మాత్రం చాలా బాగుంది. అందరూ కూడా పడి పడి నవ్వుకున్నారు హౌస్మేట్స్ అయితే. బయట జనాలు కూడా ఆ ప్రోమోస్లో కానీ ఎపిసోడ్ చూసిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యారు. ఇక అలాగే సంజన కూడా అసలు ఫస్ట్ నుంచి సంజనని నెగిటివ్గా చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంజన కెమెరాలతో కామెడీ చేస్తుంది, కెమెరాలతో మాట్లాడుకుంటూ మంచి కామెడీ పండిస్తుంది. అయితే సంజనకి, శ్రీజకి, ప్రియాకి వీళ్ళ ముగ్గురికి మధ్య కూడా వార్ అనేది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇంకా నీ మాట ఎందుకు వినాలి అన్న పందాలోనే ఉన్నారు శ్రీజ, ప్రియ ఇద్దరు కూడా. సో ఇది మొత్తంగా ఈరోజు ఎపిసోడ్. ఇక రేపటి ఎపిసోడ్లో చూపించబోయే nominations కూడా ఇప్పుడే చెప్పేశాను నేను. Thanks for watching.